Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే ఫన్ డే. ఈరోజు నేను మా మీకు ఈజీగా స్వీటు లడ్డు, అది కూడా బేసన్ లడ్డు ఎలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, అది కూడా ఇన్స్టెంట్గా. ఓకేనా అండి? ఇన్స్టెంట్గా అంటే with in three or two సెకండ్స్లో బేసన్ లడ్డు అయితే చేసుకోవచ్చు. అవునా, నిజమా, అది ఎలా అనుకుంటున్నారా? ఏం కాదండి, చూస్తున్నారు కదా ఈ packet instant packet besan laddu అయితే నాకు మా ఆడపడుచు సత్య అన్నయ్య గారు గిఫ్ట్గా ఇచ్చారు, పంపించారు. చాలా ఈజీగా చాలా మంచి చాలా టేస్ట్గా ఉన్న బేసన్ లడ్డు అయితే నాకు ఇచ్చారండి. మీరు కూడా ఎవరికైనా స్వీటు చేసి ఇవ్వాలి అనుకుంటే ఇది విత్ ఇన్ త్రీ సెకండ్స్లో అయిపోద్ది. ఈ ప్యాకెట్ కొనేసి ఉంచుకుంటే, ఆ ప్యాకెట్ కాస్ట్ ఎంతో నాకు తెలియదు, కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి. With in three or two సెకండ్స్లో అయిపోద్ది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేస్తారు, కొందరైతే ట్రై చేసే ఉంటారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం, అందుకనే నాకు వింతగా అనిపించే మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేశాను. తప్పుగా అయితే అనుకోవద్దు. మీకు కూడా నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. తర్వాత చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, ప్లీజ్ అండి కామెంట్ కానీ లైక్ కానీ చేయట్లేదు. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ని జాయిన్ అయ్యి చూస్తూ ఉంటే please subscribe, like, share, comment. చాలామందికి ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్యామిలీ వైఫ్స్కి అయితే ఇది ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇంట్లో పిల్లలకి ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు మనం చేయలేకపోతూ ఉంటాం టైం లేనప్పుడు. అలాంటప్పుడు ఈ ప్యాకెట్ తీసుకొని త్రీ are two సెకండ్స్లో అయితే చేసేసుకోవచ్చు. తర్వాత డ్యూటీకి వెళ్ళి వచ్చే ఆడవాళ్ళకు కూడా ఇది ఈజీ ప్రాసెస్ అండి. ఎందుకంటే మనం డ్యూటీ చేసి మళ్ళీ వీళ్ళకి స్వీటు లడ్డూలు ఇవన్నీ చేసి పెట్టాలా అనుకుంటే ఈ ప్యాకెట్ తీసుకొని ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. ఆ ప్రాసెస్ అంటే ఏంటో మీకైతే చూపిస్తాను. ఇది నాకు త్రీ డేస్ ముందే, త్రీ are four days ముందే మా ఆడపడుచు నాకు ఇచ్చింది. తర్వాత చేద్దామని చెప్పేసి అయితే ఈరోజు సండే ఖాళీ ఉంది కదా అని ఈరోజు ట్రై చేశాను. ఇందులో ప్రాసెస్ మొత్తం రాసుందండి. ఏం లేదు, ఆ ప్యాకెట్ కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్నాక థర్టీ గ్రామ్స్ నెయ్యి అండి మెల్ట్ చేసుకొని కరగదీసుకొని అయితే అందులో వేసి కలుపుకొని ఉండలు చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది. ఎంతో కాదండి, పది రూపాయల నెయ్యి ప్యాకెట్ పది బయట నుంచి తెచ్చుకొని కలుపుకుంటే సరిపోద్దండి. నేను కూడా అలాగే చేశాను, ఈజీగా అనిపించింది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఆ ప్రాసెస్ కూడా ఈ ఛానల్ ఇప్పుడు నేను చూపిస్తాను, అది కూడా చూసేయండి ప్లీజ్ అండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి. కనీసం ఈ వీడియో కన్నా ఒక్క లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో వీడియో అన్నది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే పొడి అయితే ప్లేట్లో వేసేసుకున్నాను. తర్వాత ఉండలాగా ఉన్నది ఏంటని చెప్పేసి మెదుపుతుంటే చిదుపుతుంటే అది పగలట్లేదు. ఎందుకంటే అవి జీడిపప్పులు. ఓహో, జీడిపప్పులు కూడా వేశారా అనుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదా, తర్వాత మెల్ట్ అయిన thirty grams only thirty grams నెయ్యి అయితే వేసుకున్నాను. చూసారు కదా, దా వా నెయ్యినంతానే బాగా స్మాష్ చేసుకుని మొత్తం కలిపేలాగైతే కలుపుకుంటుంటే మనం కలుపుతున్నప్పుడే అది ముద్ద అయిపోతుందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదు, పాడైపోతున్న భయం కూడా లేదు. ఎందుకంటే ఈజీగా ఈజీగా ఫైవ్ సెకండ్స్లో అయిపోతుంది. చూసారు కదా, మనకి లడ్డు చేయాలంటే బోల్డ్ ప్రాసెస్ అనమాట. బోల్డ్ గిన్నెలు అవుతాయి, బోల్డ్ పని మనకు. దానివల్ల ఇది ఒక ప్యాకెట్ కొనేసుకొని మన ఇంట్లో చేసుకున్నామంటే ఈజీగా పిల్లలకి మనం కూడా వాళ్ళతో పాటు తినేయచ్చు. ఫైవ్ సెకండ్స్లో ఒక ప్లేట్ ఉంటే చాలు, అందులోనే పెట్టుకోవచ్చు, అందులోనే లడ్డు చేసి పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఈజీగా ఎంత చక్కగా లడ్డు ఉండలు కడుతుందో. అసలు పగలు కూడా పగట్లేదండి, అది ఎంత బాగుందో అసలు. మన పెద్ద తిరుపతిలో స్మెల్ వస్తుంది కదా, సేమ్ అలా అలాంటి స్మెల్ వస్తుందండి ఈ ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు. ఒకసారి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, తర్వాత నచ్చకపోతే అది మీ ఇష్టం. నాకైతే చాలా అనిపించింది. మేమైతే ఇంట్లో బాగా చక్కగా కూర్చొని అయితే తినేసాము. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళకి ఈ ప్యాకెట్ ఒకసారి గిఫ్ట్గా ఇచ్చి చూడండి. మిమ్మల్ని అయితే లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునే అవకాశం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంది, అంత ఈజీ ప్రాసెస్. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి టైం సేవ్ అవ్వడం చూసుకుంటారండి. అందుకని ఇలాంటి మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. ఎందుకంటే చక్కగా లడ్డు చేసుకోవడానికి ఫైవ్ సెకండ్స్లో అయిపోతుంది కాబట్టి టైం కూడా సేవ్ అవుతుందని హ్యాపీగా ఫీల్ అవుతారు. చక్కగా ఇంటిల్లపాది కూర్చొని తిని మీ పేరు తలుచుకుంటూ ఉంటారనమాట. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేసి చూడండి, మంచి వీడియో షేర్ చేసామని అంటారు. ఓకే అండి, మరి bye. Thank you, thank you for watching. Bye.